హాయ్ అండి అందరికీ. ఇవాళ వినాయకుడికి ఇష్టమైన పాలతాలికలు ఎలా తయారు చేద్దామో చూద్దాం. స్టవ్ పై కళాయి పెట్టి ఒక కప్ పిండికి కప్పున్నర వాటరు, కొంచెం సాల్టు, కొంచెం షుగర్, కొంచెం నెయ్యి వేసుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత దానిలో ఒక కప్పు బియ్యపిండిని వేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. దాన్ని ఒక ప్లేటుకి తీసుకొని ఒక 2 నిమిషాలు చల్లారనియ్యాలి. స్టవ్ పై కళాయిలో పాలు ఎచ్చబెట్టుకోవాలి. ఈ పిండిని మంచిగా కలుపుకొని కారపూస గిద్దెలో పెట్టుకొని మనం బాగా మసులుతున్న పాలల్లో దీన్ని ఒత్తుకోవాలి. ఇలా మసులుతున్న పాలల్లో మనం కారపూస గిద్దెతో ఇలా ప్రెస్ చేసుకోవాలి. దీనిని మనం ఒక 2 నిమిషాల వరకు కదపకుండా అలాగే ఉంచాలి. మిగిలిన కొంచెం పిండిని ఇలా ఉండ్రాలుగా చేసుకొని దానిలో వేసి ఇవి కూడా ఉడికించుకోవాలి. ఈ పాలల్లోనే ఒక 2 స్పూన్స్ సగ్గుబియ్యం కూడా వేసుకొని మనము అంతా కలిపి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా సగ్గుబియ్యం మొత్తం ఉడికిన తర్వాత మిగిలిన ఒక కప్ బియ్యం పిండికి ఒక కప్పు తురిమిన బెల్లము, యాలక్కాయలు, కొంచెం నెయ్యి వేసుకొని దించేసుకోవాలి. బెల్లం మాత్రం స్టవ్ బంద్ చేసి వేసుకోవాలి. ఆ వేడికి బెల్లం అంతా కరిగిపోతుంది. అప్పుడు పాలు విరగకుండా మంచిగా ఉంటాయి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాలతాలికలు రెడీ అయ్యాయి. పూజకు సిద్ధం.